హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి, బగారా రైస్లోకి, పూరి, పుల్కా, అందులో కిందలో కాదండి, దేనిలోకైనా సరే super combination mutton gravy curry ఒకటి చేసి చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసి చూపిస్తున్నానండి. ఈ కూర చేసుకోవడానికి ముందు మటన్ తీసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కిలో వరకు తీసుకున్నాను. ముందు మటన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా చేసుకుని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు పెరుగును వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక ఈ మసాలాలన్నీ కూడా మటన్ ముక్కలకి బాగా పట్టించండి. ఒక నిమిషం పాటు కలుపుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. ఈ లోపల కూరకి కావాల్సిన ఇంకొక మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోకి వేయించిన ఉల్లిపాయలు, ఫ్రైడ్ ఆనియన్స్ ఒక పావు కప్పు వరకు తీసుకోండి. అలాగే నానబెట్టుకుని పెట్టుకున్న కాజు, వాటర్ మెలన్ సీడ్స్ని వాటర్తో సహా వేసుకోండి. బాగా పండిన టమాటా పెద్దదైతే ఒకటి తీసుకోండి, చిన్నదైతే రెండు తీసుకోండి. ఇలా కట్ చేసుకుని వేసుకుని వీలైనంత మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకోండి. ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీ, షాజీరా, ప్లేట్లో చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోండి. కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక పావు కప్పు వరకు వేసుకోండి. పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. లో ఫ్లేమ్ మీద ఉల్లిపాయ ముక్కలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇలా కలర్ మారిన తర్వాత మీరు ముందుగా మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న మటన్ వేసుకోండి. మటన్ వేసుకున్న వెంటనే ఒక రెండు మూడు నిమిషాల పాటు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మటన్లోని నీచు వాసన కంప్లీట్గా పోతుంది, ముక్క తొందరగా ఉడుకుతుంది, సాఫ్ట్గా ఉంటుంది, టేస్టీ కూడా ఉంటుందండి. ఇలా కలుపుకుని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకుని ఇంకొకసారి మటన్ కదుపుకుని ఇందులోకి మీరు గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో మసాలా పేస్ట్ని వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ మసాలా పేస్ట్ కూడా కాస్త పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోండి. ఆ తర్వాత మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి చూసుకుని వేసుకోండి. నేను ఇక్కడ రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇది కూడా వేసుకుని కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకోండి. ఒకవేళ క్వాంటిటీ తెలియకపోతే ముక్కలు కాస్త మునిగే అంతవరకు వాటర్ పోసుకుని కలుపుకోండి. నేను మసాలా గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ పోసుకుని తొలుపుకుని వేసేసుకుంటున్నానండి. మసాలా వేస్ట్ అవ్వకుండా ఒకసారి కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే మీరు ఉప్పు కారం అన్నీ సరిపోయింది లేదో చెక్ చేసుకోండి. ఏదైనా తగ్గింది అనుకుంటే వేసుకుని కలుపుకుని కుక్కర్ మూత పెట్టేసేయండి. ఒక పది నుంచి పన్నెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఒకవేళ మీకు మటన్ ముదురుగా ఉన్నా సరే ముక్క సాఫ్ట్గా ఉడికిపోతుందండి. పది నుంచి పన్నెండు విజిల్స్ పెట్టుకోండి. విజిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత కంప్లీట్గా ప్రెషర్ పోనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసుకుని మూత తీసుకొని చూడండి, గుమ్మగుమ్మలాడే కమ్మటి మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. పైనుంచి సన్నగా చాప్ చేసుకుని కొత్తిమీర వేసుకుని కలుపుకుని వేడి వేడిగా సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. చూసారు కదా మటన్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో. ఈ కూర వేడివేడి అన్నంలోకి, బిర్యానీలోకి, బగారా రైస్లోకి, చపాతీ, పూరి, పుల్కా దేనిలోకైనా సరే సూపర్ కాంబినేషన్ అండి. డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుద్ది. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. వీడియో నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చూడాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ ఉంటుందండి, సెలెక్ట్ చేసుకుని ఆల్ అని ఎంచుకోండి. నేను ఏదైనా కొత్త వీడియో పోస్ట్ చేస్తే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది.